ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. నేను తమిళ సాహిత్య కథలను చదివి వినిపిస్తున్నాను కదండి. ఈ పుస్తకాన్ని రచించిన వారు శ్రీ ము అరుణాచలం గారు. తెలుగు భాషలోనికి డాక్టర్ చల్లా రాధాకృష్ణ శర్మ గారు అనువాదం చేశారండి. ఇప్పుడు మనం ఒక కథ చెప్పుకుందాం. ఆ కథ పేరు విల్లిదాసుడు పొన్నాచి. రామానుజుల వారి కాలంలోనే వేటగాళ్లకు విల్లి అనే ఒక నాయకుడు ఉండేవాడు. ఉరయూర్లో రాజ్యం చేసే చోళరాజు వద్ద అతడు భృత్యుడై ఉండేవాడు. ఈ విల్లి మహావీరుడు. అతని భార్య పేరు పొన్నాచి. ఇద్దరు ప్రేమైక జీవులు, ఆదర్శ దంపతులు. ఒకనాడు అంతఃపురంలోని పని ముగించుకుని అతడు ఇంటికి వెళ్ళబోతున్నాడు. భార్య తన చెంతనే ఉంది. ఆమె చాలా అందగత్తె. క్షణకాలమైన విల్లి ఆమెను విడిచి ఉండలేడు. ఆనాడు మిట్ట మధ్యాహ్నం, ఎర్రని ఎండ. ఆ ఎండలో నడవలేక ఆమె కాళ్ళు బొబ్బలెక్కాయి. సూర్యుడేమో దహించి వేస్తున్నాడు. అప్పుడు విల్లి రాజుగారు తనకిచ్చిన పట్టు వస్త్రాన్ని కిందపరిచి దాని మీద ఆమెను నడిపింపజేస్తూ తీసుకుని వెళ్తున్నాడు. ఆమెకు అతను గొడుగు పట్టాడు. ఈ విధంగా ఆ దంపతులు సంచరిస్తున్న వైనాన్ని రామానుజులు చూశారు. బిడ్డలారా, ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగాడు ఆయన. రాజసేవ ముగించుకుని తాము ఇంటికి తిరిగి వెళ్తున్నట్టుగా విల్లి బదులు చెప్పాడు. నాయన, రాజసేవ చేసేటప్పుడు కూడా భార్య వెంట ఉండాలా అని ఆయన అడిగాడు. స్వామి, ఈమె సాధారణ స్త్రీ కాదు. ఈమెలా సౌందర్యవతి అయిన స్త్రీని మా కులంలో గాని మరో కులంలో గాని చూడగలమా? అలాంటి ఈమెను నేను ఎలా విడిచి ఉండగలను అన్నాడు విల్లి. కానీ నువ్వు వెళ్ళే చోటికల్లా ఆమెను పిలుచుకుపోవడం వల్ల మీ ఇద్దరికీ ఇబ్బంది కదా అన్నాడు ఆయన. స్వామి, ఈ ఇబ్బందిని దిగులుని పోగొట్టేందుకు ఏదన్నా మార్గం ఉందా అన్నాడు విల్లి. ఉంది, నేను ఆ మార్గాన్ని చూపెడితే నువ్వు దాన్ని అనుసరిస్తావా అని అడిగారు రామానుజులు. తప్పకుండా అనుసరిస్తాను స్వామి అన్నాడు విల్లి. ఆ తర్వాత ఆయన విల్లిని పొన్నాచ్చిని వెంట పెట్టుకుని కావేరీ తీరానికి వెళ్ళాడు. అప్పుడు శ్రీరంగంలో చైత్రోత్సవం జరుగుతోంది. రంగనాయకుడు ఊరేగింపుగా వచ్చి ఒక అలంకృత మండపంలో దిగి ఉన్నాడు. రామానుజుడు వాళ్ళిద్దరినీ స్వామి సన్నిధికి తీసుకెళ్ళి స్వామివారి దివ్యమంగళ స్వరూపాన్ని దర్శించేలాగా చేశాడు. వాళ్ళిద్దరి అంతశ్చక్షువులు ఆ మంగళ స్వరూపంలో లగ్నమయ్యేలాగా చేశాడు. ఆ ఇద్దరు తనివి తీరా భగవదాకృతిని దర్శించారు. తద్దర్శన భాగ్యం వల్ల లభ్యమయ్యే సంతోషాన్ని, శాంతిని వారు పొందారు. చివరికి వాళ్ళిద్దరూ రామానుజులకు పాదాభివందనం చేశారు. ఈ పెరుమాళ్లను చూసిన ఈ కళ్ళు మరొకటిని చూడడాన్ని కోరడం లేదు. ఇక మాకు సర్వస్వము మీరే. ఈనాటి నుండి మమ్మల్ని మీరు తమ భృత్యులుగా స్వీకరించాలి అని విల్లి అర్థించాడు. రామానుజుడు అందుకు అంగీకరించాడు. తదాదిగా విల్లి రాత్రనక పగలనక నిద్ర కూడా మాని రామానుజులకు సేవ చేయసాగాడు. అందువల్ల ఉదారంగా అందువల్ల ఆయనకు ఉరంగా విల్లి అంటే నిద్రపోని విల్లి, ఉరంగా విల్లి అనే పేరు వచ్చింది. ఆ తర్వాత విల్లి శ్రీరంగంలోనే నివసించసాగాడు. రాజసేవను కూడా విడిచిపెట్టలేదు. రోజుకి వెయ్యి పొన్నుల జీతం వచ్చేది. ఆ ధనాన్ని వేలితోనైనా తాకలేకుండా రామానుజుల పాద సన్నిధినే జీతం మొత్తం ఉంచేవాడు. వాళ్ళిద్దరి భక్తిని రాజు కూడా తెలుసుకున్నాడు. తన సేవ నుంచి వాళ్లకు విముక్తి కలిగించి రాజు వాళ్ళని రామానుజులకే సేవ చెయ్యమని నియోగించాడు. అలా నియమించి ప్రతిరోజు పూర్వం తానిస్తూ వచ్చిన జీతాన్ని కూడా పంపిస్తూ వచ్చాడు. జీతం సంచిని విల్లి చేత్తో స్వీకరించేవాడు కాదు. తన కత్తి మొనతో గ్రహించి అలాగే రామానుజుల పాద సన్నిధిని ఉంచేవాడు. దాంతో ఆయన భాగవత సమారాధన చేసేవాడు. విల్లి శీలం మహోన్నతమైంది. దాన్ని రామానుజుడు గ్రహించి ఎంతో సంతోషించాడు. దీన్ని ఒక సంఘటన ప్రవ్యక్తం చేస్తుంది. ఆయన ప్రతిరోజు స్నానార్థం కావేరికి వెళ్ళేవాడు. ఆయన శిష్యుల్లో ఒకడు ముదలియాండాన్. ఆయన సంపదలోనూ శాస్త్ర పాండిత్యంలోనూ కులంలోనూ అధికుడు. రామానుజుడు ఆయన భుజం మీద ఒక తడిగుడ్డ మడిచిపెట్టి దాని మీద తన చెయ్యి ఉంచి కావేరికి వెళ్ళేవాడు. నదిలో స్నానం చేసి పరిశుద్ధుడై తిరిగి వచ్చేటప్పుడు విల్లి చెయ్యి పుచ్చుకుని మరీ వచ్చేవాడు. ఇలా చాలా రోజులు గడిచింది. ఆయన మనోగత భావం శిష్యులకు తెలియలేదు. వెళ్ళేటప్పుడు బ్రాహ్మణుడైన ముదలియాండానుని తాకకుండా ఎందుకుగాను తడిగుడ్డ మడిచిపెట్టాలి భుజం మీద? స్నానానంతరం పరిశుద్ధుడై వచ్చేటప్పుడు తక్కువ జాతికి చెందిన బోయవాడైన విల్లి చేతిని ఎందుకు పుచ్చుకోవాలి? ఇది శిష్యులకు ధర్మ సందేహమైంది. రామానుజుడు ఈ సందేహాన్ని గ్రహించకపోలేదు. తన శిష్యులకు సద్బుద్ధిని కలిగించేందుకు ఆయన ఒక చిన్న తమాషా చేశాడు. ఒకనాడు స్నానానంతరం శిష్యులందరూ భోజనశాలకు వెళ్ళారు. అప్పుడు వాళ్ళ ఒక్కొక్కరి వస్త్రం నుంచి నాలుగు వేళ్లకు సరిపడ్డ భాగాన్ని చింపుకు రమ్మనమని ఆయన విల్లిని ఆదేశించాడు. భోజనానంతరం శిష్యులు చిరిగిపోయి ఉన్న తమ వస్త్రాలను చూసుకున్నారు. అందరికీ కోపం వచ్చేసింది. దొంగ ఎవరో తెలియక అతని నానా తిట్లు తిట్టారు. రామానుజుడు వాళ్ళని దగ్గరకు పిలిచాడు. నాయన్లారా, ఎందుకు ఇలా దుష్ దుర్భాషలాడుతున్నారు? ఒక వైష్ణవుడే కదా చింపి ఉండాలి. భాగవత నింద చేయవచ్చునా? చిరిగిన వస్త్రం భాగవత సేవకు వినియోగించబడిందని సంతోషించండి అని హితవు చెప్పాడు. ఇది జరిగిన కొంతసేపటికి ఆహార పదార్థాలు కానీ డబ్బు కానీ లేదంటూ వంటవాడు ఆయనకు తెలియచేశాడు. అప్పుడు ఆయన రహస్యంగా ఇద్దరు వైష్ణవుల్ని పిలిచి, భోజన పదార్థాలు నిండుకున్నాయి. అందువల్ల మీరొక పని చెయ్యండి. మీరు చీకటి పడగానే పొన్నాచి ఇంటికి వెళ్ళి అక్కడ దాక్కోండి. అర్ధరాత్రి వేళ పొన్నాచి బాగా అలసిపోయి నిద్రలో ఉంటుంది. అప్పుడు చడీ చప్పుడు చేయకుండా ఆమె ధరించిన నగలన్నిటినీ ఒలుచుకురండి అని చెప్పాడు. వాళ్ళు సరే అన్నాడు. ఒకచోట దాక్కున్నారు. అర్ధరాత్రి పొన్నాచి మంచి నిద్రలో ఉండగా వాళ్ళు ఆమె ఒక చేతి గాజులు మొదలైనవి ఒలుచుకున్నారు. పొన్నాచి లేచింది. ఇద్దరు భాగవతులు తన నగల్ని సంతోష దొంగిలిస్తున్నారు అని గ్రహించి సంతోషించింది. ఏమీ అరవలేదు. భాగవత సేవకే కదా తన నగలు తస్కరించబడుతున్నాయి అన్నట్లుగా గ్రహించి ఆమె చాలా సంతోషించింది. ఇతర నగల్ని కూడా అపహరించేందుకు వీలుగా ఆమె మరోవైపుకు దొర్లింది. ఆమె లేవడం వల్ల వాళ్ళు భయపడిపోయారు. తమను దొంగలుగా భావించి ఎక్కడ పట్టుకుంటుందో అని భయపడిపోయి చేతికి దొరికిన నగలు చాలు అనుకుని వాళ్ళు పరిగెత్తుకుపోయారు. రామానుజుడు ఒంటరిగా ఉన్నప్పుడు వాళ్ళు ఆ నగల్ని ఆయనకి ఇచ్చేశారు. రాత్రి చాలా పొద్దుపోయిన తరువాత విల్లి తన సేవను ముగించుకుని ఇంటి ముఖం పట్టాడు. అలవాటు ప్రకారం పొన్నాచి ఆయనకు ఎదురెళ్ళింది. ఆమె ఒక చేతికి గాజులు లేవు, ఒక చెవికి దిద్దులు లేవు. అతను అడిగాడు, ఏమిటి ఒక చేతికే ఉన్నది గాజులు, ఒక చెవికే ఉన్నది దిద్దు అని అడిగాడు. జరిగిందంతా ఆమె తెలియజేసింది. వాళ్ళకి వీలుగా తాను ఒకవైపుకు దొర్లి పడుకున్నా భయపడిపోయి వాళ్ళు పరిగెత్తుకెళ్లారని చెప్పింది. ఆమె అంత చెప్పినా అతనికి చాలా కోపం వచ్చింది. భయపడి పారిపోయేలాగా భాగవతుల్ని చేశావు, నీకు నగలంటే మోహమని ఇందువల్ల తెలుస్తోంది. ఇక నుంచి నేను నీతో కాపురం చెయ్యను అని ఆమెతో మాట్లాడలేదు, అన్నమూ తినలేదు. మూడు రోజులు గడిచాయి. ఈ విషయం రామానుజుడికి తెలిసింది. ఆయన వాళ్ళిద్దరినీ పిలిచి విషయం కనుక్కున్నాడు. అప్పుడు విల్లి, నేనెలా ఈమెతో ఉండగలను అని అడిగాడు. ఆమె అడ్డు తగిలింది. స్వామి, నేను భాగవతుల్ని భయపెట్టలేదు. మిగిలిన గాజులు మొదలైన వాటిని అపహరించేందుకు వీలుగా నేను మరోవైపుకి దొర్లి పడుకున్నానంతే. భయపడిపోయి వాళ్ళు పరిగెత్తుకెళ్లారంటే అది నా దోషమా? ఇందుకా ఈయన నాతో ఉండనంటున్నాడు. ఈయనకు హితవు చెప్పండి, నాది కనుక తప్పైతే నన్ను సరిదిద్దండి అని చెప్పింది. ఇలాగే వాళ్ళిద్దరినీ కొంతసేపు మాట్లాడనిచ్చాడు రామానుజులు. తర్వాత విల్లిని ఇలా అడిగాడు, అయితే పొన్నాచిని ఇప్పుడు ఏం చేద్దాం, ఏం చేయడం అన్నాడు. మీరేం చేయదలుచుకుంటే అది చెయ్యండి, ఇక నుంచి ఆమెతో నేను కాపురం చెయ్యను అన్నాడు విల్లి. నాకు నచ్చిన వాడికి ఈమెను ఇవ్వవచ్చునా అన్నాడు రామానుజులు. మీ ఇష్టం వచ్చినట్లు చెయ్యండి అన్నాడు విల్లి. ఆ తర్వాత రామానుజుడు ఆమె చెయ్యి పట్టుకుని విల్లి చేతి మీద పెట్టి, ఈమెను నాకు నచ్చిన వాడికి ఇస్తున్నాను అన్నాడు. ఆమెను స్వీకరించడం తప్ప మరో మార్గం లేదు విల్లికిప్పుడు. తర్వాత వెంటనున్న శిష్యుల్ని చూసి ఇలా అన్నాడు, మీ వస్త్రాలు చింపిన వారు భాగవతులని తెలిసి కూడా మీరు దుర్భాషలాడారు.
వీళ్ళిద్దరినీ చూడండి, మీలా వీళ్ళు ఏ శాస్త్రాలు చదవలేదు. వీళ్ల భక్తి సేవాసక్తి ఎంత గొప్పవో ఇప్పుడైనా గ్రహించండి అన్నారు. ఇంకా రామానుజుడు వారితో ఇలా అన్నాడు. నేను స్నానానికి వెళ్ళేటప్పుడు మీకు ధర్మ సందేహం వచ్చింది. ముదలియాండాన్ కులంలోనూ సంపదలోనూ విద్యలోనూ అధికుడు. ఆయన్ని తాకితే నాకిలాంటి మహనీయుడు శిష్యుడైనాడే అనే అహంభావం కలుగుతుందేమో నన్న భయం కొద్దీ ఒక తడిగుడ్డ మడిచిపెట్టి తద్వారా ఆయన్ని తాకేవాణ్ణి. మరి విల్లిని చూడండి, ఇతను భృత్యాను భృత్యుడు, తక్కువ జాతివాడు, అక్షరజ్ఞానం లేనివాడు, పదవిలో సంపదలో ఇతను తక్కువవాడు. అయినా ఇతని స్వయంగా తాకి ఇతని భక్తిని సేవాసక్తిని పొందుదామని అనుకున్నాను. తాకిన దాన్ని బంగారం చేయగల స్పర్శవేది ఇతను. ఈ మాటలు విన్న భాగవతులు సిగ్గుతో తమ తలలు వంచుకున్నారు. రామానుజులకు తర్వాత కూడా విల్లి పొన్నాచి ఇద్దరూ శ్రీరంగంలో సేవ చేస్తూ చాలా కాలం జీవించారు. చివరికి విల్లి పరమపదం చేరుకున్నాడు. అప్పుడు అక్కడున్న భాగవతులు తమ జాతాధిక్యం మర్చిపోయి విల్లికి అంత్యక్రియలు చేశారు. పొన్నాచి తన దుఃఖాన్ని బహిర్గతం చేయకుండా అంత్యక్రియలకు కావలసిన సన్నాహాలు చేసి తోడ్పడింది. ఆమె ముఖంలో ఎవరూ విషాదఛాయలు చూడలేదు. ఒక అపూర్వ తేజం నెలకొని ఉన్నది ఆమె ముఖంలో. విల్లి శరీరాన్ని శ్మశానానికి తీసుకుని వెళ్తున్నప్పుడు ఆమె కింద పడిపోయింది. ఆమె ప్రాణం వేరైపోయిన భర్త ప్రాణంతో కలిసి పరమపదం చేరుకుంది. అది చూస్తున్న భాగవతులు చెప్పనలవి కాని ఆశ్చర్యాన్ని పొంది ఇద్దరి శరీరాలను పక్కపక్కన ఉంచి అంత్యక్రియలు చేశారు. జీవించినప్పుడు వాళ్ళిద్దరూ ఒకరే, మరణించినప్పుడు ఒక్కరే. ఇలా ప్రేమ, భక్తి, త్యాగం ముప్పిరిగొన్న జీవితాల్ని మరొక చోట చూడడం దుర్లభం. వైష్ణవ సంప్రదాయంలో పిళ్ళై అంటే ఆచార్యుడని అర్థం. వైష్ణవాచార్యులందరూ బ్రాహ్మణులే. విల్లి సేవానిరతిని, రామానుజులు ఆయన పట్ల ప్రకటించిన ప్రత్యేకాభిమానాన్ని గ్రహించిన ఆ కాలపు వారు ఆయనకు పిళ్ళై అనే పట్టం ప్రసాదించారు. ఆయన పూర్తి పేరు పిళ్ళై ఉరంగా విల్లిదాసర్. ఎంత అద్భుతమైన కథండి. ఆయన రాజుకి చక్కటి భృత్యుడుగా ఉన్నాడు, భార్యకి ఉత్తముడైన భర్తగా ఉన్నాడు, గురువుగారికి ఉత్తమాతి ఉత్తముడైన శిష్యుడిగా కూడా ఉన్నాడు. పరమ భాగవతోత్తముడైనటువంటి విల్లిని మనము నమస్కారాలు చేసుకోవాలి. ఇంకా ఇక్కడితో ఈ కథ ఆపేస్తానండి. తిరిగి తర్వాతి కథల్లో కలుసుకుందాం. ఏ తమిళ సాహిత్య కథల్లో తర్వాత విభాగము తిరువిళైయాడర్ పురాణ కథలు. వీటన్నింటినీ మళ్ళీ మళ్ళీ కలుసుకున్నప్పుడు చెప్పుకుందామండి. ఇంకా ఉంటాను. నమస్కారం.